ఇచ్చినారు. మనకు ఆడోళ్ళకి ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల దాని మీద కూడా సుమారుగా సంవత్సరానికి ఇన్ని కోట్ల రూపాయలు పోతుంది. మనం ఇవ్వం కదా, టికెట్ ఇయ్యం కదా ఆడోళ్ళం ఎవరు. అది కూడా ఆ బస్సు కంపెనీకి మన గవర్నమెంట్ పోయేసి కొత్త పింఛన్లు ఇంకా వదల్లా, వదులుతారు డెఫినెట్గా. వదలడం అయితే జరుగుతుంది. అది ఆరు నెలలకు వదులుతారా, మూడు నెలలకు వదులుతారా, తొమ్మిది నెలలకు వదులుతారా నాకైతే తెలీదు. అది వదిలేది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు వదలాల, ఎమ్మెల్యే చేతుల్లో లేదు. అది వదిలినప్పుడు ఎవళ్ళెవళ్ళకి పింఛన్కి లబ్ధిదారులు అవుతారో, అంటే అరవై ఏళ్ళు దాటినా కానీ భర్త చనిపోయిన వాళ్ళు కానీ, దాంట్లో అమ్మ మీకు ఏదన్నా ఎక్కువ ఆస్తి ఉంటే మళ్ళీ రాదు. అంటే వెయ్యి గజాల కంటే ఎక్కువ ఉంటే ఆ రూల్ ప్రకారము మీకు ఆ డాక్యుమెంట్లు మీ పేరు మీద ఉంటే, మీ డాక్యుమెంట్ ఇప్పుడు నీ పేరు నొక్కి నీ ఆధార్ కార్డు నొక్కంగానే అందులో నీకు ఎంత ఆస్తుందో వచ్చేస్తుంది. ఇప్పుడు అట్ట పెట్టినారు అంత గవర్నమెంట్. మీ ఆస్తులు ప్రభుత్వానికి తెలుసు ఎంత ఉంది అని, కాబట్టి దాన్ని మూసిపెట్టలేం మనం. అది మళ్ళా ఇంకొకరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితేనే నీ పేరు మీద ఆస్తి లేదనే తెలుస్తుంది. ఇప్పుడేమో మనమేమో మన పిల్లలను నమ్మకలేక మనం ఆస్తులు ముందే రాసియ్యం, ఏం అన్నం పెట్టలేదో తెలియదు కదా, కూతురు కొడుకు పెట్టరు. సమాజం అంటే తయారైపోయింది. మనం ఏం చేయగలుగుతాము? మంది మనమైతే చూసుకోవాలి కదా, జాగ్రత్త పడాలి కదా. ఎవరైనా అంతే, నువ్వైనా అంతే, నేనైనా అంతే. కాబట్టి ఆ ఆస్తులు వెయ్యి గజాల కంటే వెయ్యి అడుగుల కంటే ఎక్కువ ఉంటే అది కూడా మనకు కంప్యూటర్ తీసుకోదు.
ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రికం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. యశ్వినామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయోస్మిన్ శరణాం పుంసాం సర్వతో జయమంగళం. లాభస్యేషాం జయస్యేషాం కృతస్యేషాం పరాభవః కేషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భువ్యో భువ్యో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. సచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. ఇష్టదేవతా కులదేవతా గ్రామదేవతాభ్యో నమః. అయం ముహూర్త ముహూర్తోస్తు భవంతో అనుగృహ్ణంతు.
శ్రీ భగవదాఖ్య శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః దితివరార్తే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమే పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః శకాబ్ది దక్షిణే పార్శ్వే ప్రభవాది షష్ఠి సంవత్సరాణ మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శాంత్యర్థం శ్రీ ఆదౌ నిర్విఘ్నేన శ్రీ మహాగణపతి లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః ప్రార్థనా పూర్వక షోడశోపచార పూజాం సమర్పయామి. ధ్యానం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం
మా సర్దుకోమాట మో మా మీరు సర్దుకోండి మా మో ఒకరు సర్దుకోమంటే
మిత్రశం వరుణః
మా ఒకరు సర్దుకోండి మా.
శన్న ఇంద్రో బృహస్పతిః విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి. తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టత్యదాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూత
బ్రువంతే రాజా వరుణో బ్రువం దేవో బృహస్పతిః
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రియం స్మరామి.
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రియుగం స్మరామి.